హలో అందరికీ, welcome back to our channel Veenatho muchatlu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే క్లీనింగ్ డే అనమాట. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, మనకి వరలక్ష్మి వ్రతం రాగానే ముందుగా గుర్తొచ్చేది ఏంటంటే క్లీనింగ్ అనమాట. హౌస్ మొత్తం నీట్గా శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచాలి కాబట్టి మొత్తం అన్నీ కూడా నీట్గా చేసుకోవాలి. కాబట్టి మేము ఆల్రెడీ ముందు ఏం చేస్తున్నామంటే బట్టలు మెయిన్ ఆ పని అయిపోయింది అనుకోండి, అదొక పెద్ద పని అయిపోతుంది. ఆల్రెడీ ఒక ట్రిప్ అయితే ఉతికేసాము. బెడ్ పరుపు కవర్లు, రెండు పరుపు కవర్లు ఇవన్నీ ఒక ట్రిప్ అయిపోయినాయి. తర్వాత రెండు బెడ్షీట్లు, అలాగే బొంతలు, దుప్పట్లు ఇవన్నీ కలిపి మళ్ళీ సండే మార్నింగే నానబెట్టేస్తున్నాం అనమాట. అంతకుముందు ఒక ఒక ట్రిప్ అయిపోయింది. సండే మార్నింగ్ ఉతికేసాం, సాటర్డే నైట్ నానబెట్టి పరుపు కవర్లు, మామూలు రెగ్యులర్ బట్టలు అవి. సో ఇది సండే మార్నింగు, సండే ఈవినింగ్ ఉతుకుదామని చెప్పేసి నానబెట్టేశారనమాట. ఇదిగోండి సండే మార్నింగ్ లేచి పరుపు కవర్లు అలాగే రెగ్యులర్ బట్టలు మామూలుగా యాజ్ యూజువల్గా మేము ఉతికేసుకున్నాము. ఈ పరుపు కవర్లని నైట్ నానబెట్టి వేడి నీటిలో సర్ఫ్ ఎక్కువ వేసి నానబెట్టడం వల్ల ఉదయానికి మొత్తం మురికంతా వదిలిపోయింది. కానీ అవి చాలా బరువు ఉంటాయి, లెగదీసేసరికి జబ్బలంతే మామూలుగా నొప్పి రాలేదు నాకు. మా అత్తయ్యగారు సబ్బు పెట్టేస్తారు, నేను వాటిని శుభ్రంగా బ్రష్ కొట్టి ఆ మొత్తం జాడించేసరికి మొత్తం అయిపోయింది. ఇంకా అలాగే ఇంకా సండే మార్నింగ్ కదా, ఇంకా మార్నింగ్ లేచి ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసుకున్నాము. తర్వాత గదులు అయితే తుడిచేసుకున్నాము. అంటే రెగ్యులర్ బట్టలతో పాటు ఇంకా మొత్తం చిన్న చిన్నవన్నీ కూడా నీట్గా ఉతికేసుకున్నాం అనమాట. ఇంకా అంటే రెగ్యులర్గా మేము ఏ రోజుకి ఆ రోజు బట్టలు ఉతికేసుకుంటాం కదా, so three sixty five days మేమైతే బట్టలు ఉతుకుతా ఉతుకుతానే ఉంటాము. సో మార్నింగు సో అలాగే ఫంక్షన్స్ కూడా వెళ్ళాను, అవి మొత్తం అన్నీ కలిపి ఇంకా సండే మార్నింగ్ అయితే చాలా ఉన్నాయి బట్టలు అవి, ప్లస్ ఈ పరుపు కవర్లు కూడా ఉతికేసాం కదా. సో ఒక్కడికి ఒక ట్రిప్ అయిపోయింది సండే మార్నింగ్ సెక్షన్, సగం బట్టలు అయితే అయిపోయినాయి. తర్వాత నీట్గా ఇల్లు అయితే ఊడ్చేసాను ఫస్ట్. తర్వాత ఇంకా మా అత్తయ్య గారు అయితే బయటికి వెళ్ళారు. ఇంకా ఈరోజు సండే కానీ ఇంకా మార్కెట్కి ఇవన్నీ వెళ్తే చాలా టైం పడుతుంది అని చెప్పేసి ఇంకా మార్కెట్లు అవన్నీ పక్కన పెట్టేసి బట్టలు ఉతికేసి గదులు తుడిచేసుకొని మా ఇష్కాకి తినిపించి స్నానం చేపించి జడలు వేసేసి నేను కూడా స్నానం చేపి స్నానం చేసేసి టిఫిన్ చేసేసి అప్పుడు మొదలు పెట్టాను.
ఇదిగోండి చూడండి ఎంత దుమ్ము ఉందో, ఇదంతా కూడా నీట్గా తుడాలన్నమాట.
సో ఫస్ట్ అయితే ఏం చేశానంటే పరుపు కవరు పరుపు కవరు ఉతికేసాం కాబట్టి బెడ్షీట్లు అవి పక్కన పెట్టేసి పరుపు తీసుకెళ్ళి నేను మా అత్తయ్య గారు బయట అయితే ఎండ కాస్తుందని చెప్పి ఎండలో వేసాము. ఇంకా పరుపు పైన పరుపు తీసిన తర్వాత చెక్కలు ఉంటాయి కదా, ఆ చెక్కలు తీసిన తర్వాత కింద చూసారు ఎంత దుమ్ము ఉందో, మనకి అది కనిపించదు. సో అలా అని చెప్పి కిందకు వంగి ఊ-, ఊడ్చుదామంటే కిందకేమో అది అవ్వదన్నమాట, తక్కువ ప్లేస్ ఉంది. అందుకని చెప్పి చెక్కలు తీసేసి నీట్గా పక్కన పెట్టేసి మొత్తం మంచం అంతా డస్ట్ అంతా పట్టేసింది అనమాట. ఆ మంచం క్లీన్ చేస్తాను శుభ్రంగా, చాలా టైం పట్టింది. ఫస్ట్ చీపురుతో మొత్తం పై పైన దుమ్ము మొత్తం ఇవన్నీ దులిపేసిన తర్వాత మళ్ళీ చిన్న బ్రష్ పట్టుకుని మళ్ళీ మొత్తం ఆ చిన్న చిన్న కన్నాల్లో ఇవన్నీ ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా తుడిచేసాను అనమాట. సో ఒకటి స్టార్ట్ చేస్తాం కానీ ఇవి త్వరగా అయిపోతాయి అనుకుంటాము, అంత త్వరగా అయితే అవ్వదు, చాలా పేషెన్సీ ఉండాలి. అలా అని చెప్పేసి ఫ్యాన్ వేసుకుంటే ఆ దుమ్ము మన మొహం మీదకే వస్తది, ఫ్యాన్ వేసుకోకూడదు. సో ఆ దుమ్ము మన మీదకి రాకుండా, తర్వాత ఏమో పక్కన ఎండ కూడా బాగా కాస్తుంది, పక్కన గాబరా వచ్చేస్తుంది అనమాట, చెమటలు పట్టేస్తున్నాయి. సో మంచం అయితే మొత్తం క్లీన్ చేసేసాను. తర్వాత ఇదిగోండి విండో విండోస్ కూడా శుభ్రంగా క్లీన్ చేసేస్తున్నాను అనమాట. విండోస్కి కర్టెన్స్ ఉంటాయి కదా, సో అవి ఉండడం వల్ల వెనకాల మనకి ఉన్న డస్ట్ అయితే కనిపించదు. సో అవి ఒకసారి తీసేసి చూస్తే ఆ విండోస్ వెనకాల కూడా బూజు ఇవన్నీ పట్టేసి ఉంటాయి. సో అది కూడా నీట్గా నేను మొత్తం ఒక విండో అయితే అయింది. ఇప్పుడు సెకండ్ విండోకి అయితే వచ్చాము. ఇదిగోండి చూసారా, దానిపైన కర్టెన్ ఉండడం వల్ల మనకు కనిపించదు, కానీ ఇదిగోండి బూజు అయితే పడుతుంది అనమాట. సో ఆ బూజు అయితే పడుతుంది. ఫస్ట్ బూజు అయితే నేను చీపురుతో తుడిచేసి తర్వాత మళ్ళీ నీట్గా బ్రష్ అయితే పెట్టి నీట్గా క్లీన్ చేశాను అనమాట. మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నీట్గా అలా క్లీన్ చేసుకుంటూ వచ్చాము. ఇంకా చెమటలు అయితే మామూలుగా పట్టట్లేదు. ఇదిగో చూడండి మొత్తం తడిచిపోయాను అప్పటికే. ఇంక ఇదిగోండి బ్రష్ పట్టుకుని మళ్ళీ చిన్న చిన్న కన్నాల్లో ఉంటుంది. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దాన్ని ఏంటి ఐటమ్ దాన్ని ఎక్విప్మెంట్ ఉంటుంది అనమాట. చిన్న చిన్న కన్నాలు ఉన్న చోట ఒకదాంతో తుడవాలి, ఇలా బ్రష్లతో, కొంచెం పెద్దవైతే చీపురుతో, ఒక్కొక్కటి అయితే బూజు కడతా అనమాట. ఇదిగోండి ఇంక రెండు కిటికీలు మంచాలు రెండు కూడా మంచం రెండు కిటికీలు అయిపోయినాయి. ఇంక తర్వాత పైన బూజు కర్రతో ఆల్రెడీ దులిపేశాను. అండ్ గోడలకి కూడా ఉంటుందేమో కదా అని చెప్పేసి అది కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత బీరువా పైకి వెళ్ళాను. ఇంకా బీరువా పైన ఉన్నాయన్నీ తీసేసి ఇంకా దానిపైన ఉన్న క్లాత్ కూడా ఉతకాలి కాబట్టి మొత్తం అది కూడా నీట్గా దులిపేసి కింద అయితే పెట్టేశాను. ఇదిగోండి ఇవి ఉంటాయి కదా, ఇది సన్సైడ్ అంటారు, లోపలికి దుమ్ము దుమ్ము వెళ్ళిపోతుంది. మనం అది కూడా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఫ్యాన్ అది వేసుకున్నప్పుడు అది మన మొహం మీదకి వస్తది. మనం మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసినప్పుడు దుమ్ము ఆ కన్నాల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో తర్వాత ఇదిగోండి బీరువా అయితే చాలా బరువు ఉంది, కొంచెం పర్వాలేదు నెమ్మదిగా అయితే తోస్తాను. ఇంకా బీరువా వెనకాల కూడా నీట్గా తుడిచేసాను అనమాట. సో ఇంట్లో పని ఏంటంటే చూడడానికి చాలా ఈజీగా ఉంటుంది, చేస్తే మాత్రం ఇంకా ఒకటి తర్వాత ఒకటి అలాగా మనకి కనబడతా ఉంటుంది. అలా అని చెప్పి సగం చేసి సగం వదిలేయలేము కదా. అందులోకి వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి మనం ఎంత నీట్గా ఎంత మంచిగా చేసుకుంటే మన ఓపిక తగ్గట్టు అంత బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. సో వరలక్ష్మీదేవి వ్రతానికి ఏంటంటే అమ్మ లక్ష్మీదేవికి శుభ్రంగా ఎక్కడ ఉంటే అక్కడికి అమ్మవారు వస్తారంట. అందుకే ఇల్లుని ఎప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడనే కాదు, మేము ప్రతి లక్షవారం కూడా నీట్గా దులిపేసుకుని పై పైన మొత్తం తడిగుడ్లు అయితే అంతా పెట్టుకుని వస్తాము. ఇంకా హాల్ అయితే రోజు ఎలాగో పెట్టుకుంటాంలేండి. సో లక్షవారం కూడా సేమ్ దేవుడి గది సామాన్లు ఇలాగే చేసుకుంటాము. కాకపోతే ఈ గదులు ఇలా మొత్తం వారం వారం చేయడానికి అవ్వదు కదా. ఇలాగ వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి, దసరాలకి, దివాళీకి, ఇలాగ పొ పొంగల్కి అలా టూ మంత్స్కి ఒకసారి ఒక ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి కదా. ఆ టైంలో అయితే ఇంకా కంపల్సరీ చేయాలి. చాలామంది ఏంటంటే ఇంతకుముందు పెయింటింగ్స్ అవి కూడా వేసుకుంటారు దేవుడి గది ఒకటి. కాకపోతే మేము పెయింటింగ్స్ వేయడానికి ఇంకా సిక్స్ మంత్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఫిబ్రవరిలోనే మా మరిది గారి మ్యారేజ్ అయింది కదా, అప్పుడు ఆల్రెడీ మొత్తం ఇల్లంతా ఇరవై వేలు పెట్టి పెయింటింగ్ వేయించేసాం కాబట్టి సో ఇప్పుడైతే పెయింటింగ్ వేసే పని లేదు. యాక్చువల్గా ఒకవేళ ఇప్పుడు వేయించాం కాబట్టి వేయించట్లేదు అనడానికి మొత్తం ఇల్లంతా అయితే వేయించలేము, పెళ్ళి కాబట్టి వన్ ఒకసారి అయితే వేయించగలిగాము. సో ఇంకా మిగతా రేజు మిగతా డేస్లో అయితే ఏం చేసేవాళ్ళం అయితే లాస్ట్ ఇయర్ ఓన్లీ దేవుడి గదికి ఓన్లీ పెయింట్ కొనుక్కొని నేను మా అత్తయ్య గారు కలిపేసి అయితే దేవుడి గది ఒకటి పెయింట్ వేసుకున్నాము. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాం అన్నమాట. ఫైనల్గా చూసారు కదా, దులపడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొత్తం నీట్గా దులిపేసి ఇంకెక్కడ దుమ్ము ధూళి బూజులు లేకుండా నీట్గా మొత్తం బీరువా కింద నుంచి మంచం కింద నుంచి మంచం జరిపి అన్నీ జరిపి నీట్గా అయితే తుడిచేసాను అనమాట. ఇంకా చూడండి మాసిన బట్టలు అవి ఏమీ లేకుండా మొత్తం అన్నీ తీసుకెళ్ళి బయటకే బయట పడేస్తున్నాను. ఇంకా చూడండి ఎంత దుమ్ము వచ్చిందో చూడండి. రోజు తుడుస్తూనే ఉంటాం, అయినా ఇంత దుమ్ము ఎక్కడ ఉంటుందో. మంచాలు బీరువాలు మంచాలు అమ్మే వాళ్ళ దగ్గర చూడండి చాలా కొత్తగా ఉంటాయి. మరి మన ఇంట్లో ఏంటండి ఎంత దుమ్ము పడుతుందో అసలు అర్థం కావట్లేదు నాకు. ఇది ఒకసారి ఆలోచించాల్సిన విషయమే కదా. మరి ఇంట్లోనే ఉన్నాయి కదా, మరి ఎందుకు దీనికి ఇంత దుమ్ము పడుతుంది? అమ్మే వాళ్ళ దగ్గర అసలు చాలా కొత్తగా నీట్గా ఉంటాయి. ఆ ట్రి ఆ టిక్ ఆ ట్రిప్ ఏంటో లేకపోతే ఆ ట్రిక్ ఏంటో మనం కూడా తెలుసుకోవాలన్నమాట. లేదంటే ఇంత పని మనకు తగ్గుతుంది. అలాగే సో నీట్గా అయితే మొత్తం గదంతా ఊడ్చేసాను. ఇంకా గదంతా ఊడ్చేసిన తర్వాత ఆ మంచం బీరువా ఇవన్నీ కూడా దుమ్ము దులిపేసిన కొద్ది కొద్దిగా ఉంటాయి కదండి, నీట్గా రావాలంటే కొద్దిగా నైజాలు వేసి కొలిన్ వేసి ఒక క్లాత్లో ముంచి నీట్గా ఆ బీరువా పైన కొద్ది కొద్దిగా చిన్న చిన్న మరకలు అలాంటివి ఉంటే అవి కూడా నీట్గా తుడిచేసుకున్నాను. కొద్ది కొద్దిగా తడి చేసుకొని, మళ్ళీ ఎక్కువ తడి చేసినా పోతాయని భయం అన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నీట్గా కొద్ది కొద్ది తడి చేసుకుంటూ ఆ బీరువా అలాగే అద్దం ఇవన్నీ కలిపి ఇవన్నీ మొత్తం నీట్గా అయితే తుడిచేసాను అనమాట.
ఇంకా ఈ ఒక్క గది చేయడానికి ఇంత టైం పట్టింది యాక్చువల్గా. ఇంకా అన్నీ ఒకే రోజు చేయాలంటే ఇంకెంత టైం పడుతుంది చూడండి. యాక్చువల్గా ఏంటంటే ఇంటి దగ్గర ఉన్నారనుకోండి, రోజుకు ఒక్కొక్క గది చొప్పున కొన్ని కొన్ని బట్టలు చొప్పున అలా చేసుకుంటే మనకి అంత బర్డెన్ ఉండదు. ఆడుతూ పాడుతూ ఇంట్లో పనితో పాటు చేసుకోవచ్చు. ఈ సండే ఏంటంటే ఇంట్లో పని ప్లస్ ఇది ఇవన్నీ ఒకేసారి చేయడం వల్ల చాలా కష్టంగా అనిపించింది. యాక్చువల్గా నేను ఇంట్లో ఉండను కాబట్టి ఇంక ఈ ఒక్క రోజులోనే చేసుకోవాలి ఇంక అంత పని కూడా. ఇంక ఇంట్లో ఉంటే కొద్ది కొద్దిగా చేసుకునేదాన్ని. ఇంకా ఇంట్లో ఉండను కదా, నేను ఆఫీస్కి వెళ్ళడం వల్ల మొత్తం అంతా ఒకే రోజు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంక ఇదంతా చేసేసరికి చాలా టైం.
సో ఫైనల్గా నా రూమ్ అయితే నేను క్లీన్ చేసుకున్నాను ప్రజెంట్. అమ్మో చాలా టైం పట్టింది. సో చూసారు కదా, ఫైనల్గా రూమ్ అయితే చాలా డస్ట్ ఉంది, అన్నీ చేసరికి అమ్మో చాలా టైం పట్టింది. ఫస్ట్ అయితే మొత్తం పైన అన్ని నీట్గా దులిపేశాను మొత్తం అంతా కూడా. తర్వాత విండోస్ నీట్గా దులిపేశాను, ఇది కూడా బీరో తుడిసాను, మంచం తుడిచేసాను, దానిపైన బుక్స్ అవి నీట్గా సర్దేశాను, మొత్తం ఇవన్నీ అద్దాలు అవి తుడిచేసాను నీట్గా. మొత్తం ఎక్కడ బూజు అది ఏం లేదనమాట. నీట్గా ఆ విండోకి అవి మార్చేసుకుని ఈ పరుపు అది బయట వేసాం కదా, బెడ్షీట్ కవరు ఇవన్నీ కూడా ఉతికేసుకుంటే ఇవి నీట్గా తుడుచుకుని వచ్చేసాను. చాలా తక్కువ అయితే వచ్చింది. ఇప్పటికి నా రూమ్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా అదంతా అయిపోయాక స్నానం అయితే చేస్తాను మళ్ళీ నీట్గా, లేదంటే ఉండలేం కదా. ఈరోజు సండే స్పెషల్ ఏం చేసుకున్నా, రైస్, కోడిగుడ్డు కూర చేసుకున్నా, చారు, పెరుగు.
సో ఈ సండే స్పెషల్ కోడిగుడ్డు ఉసిరి చారు అనమాట. ఇంకా నేను మా మామయ్య గారు మా చిన్న అయితే లంచ్ చేసేస్తున్నాము. మా హస్బెండ్ ఆల్రెడీ చేసేసారు. మా అత్తయ్య గారు అయితే బయటికి వెళ్ళారని చెప్పాను కదా, లెవెన్ థర్టీ ఆ టైంకి వెళ్ళారు, ఇంకా రాలేదన్నమాట. ట్వెల్వ్ అలా అయిపోయినట్టుంది. ఇంకా నేను లంచ్ చేసేసి మా ఇష్క కూడా తినిపించేసి ఇంకా గిన్నెలు అవి తోమేసుకొని ఇంకా ఒక నాప్ అయితే వేసేసాను. ఇంకా చాలా నీరసం వచ్చింది. ఇంకా లేచిన తర్వాత ఇంకా అన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇంకా పిల్లోస్ ఉన్నాయి, అలాగే చైర్స్లో ఉన్న సీట్ కవర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంక ఇవి ఎందుకులే, ఇవి కూడా క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇంకా లేచిన తర్వాత ఒక వన్ అవర్ అలా పడుకున్నాను.
బ్యాగ్
వెంటనే మెలకువ వచ్చేసింది, ఇంకా ఈ పని ఉంది కదా అని చెప్పేసి.
అవి చేస్తున్నాను. ఈ బొంతలు
ఇదిగోండి పిల్లో కవర్స్ బాగా నల్లగా అయిపోయినాయి అనమాట.
నీట్గా సబ్బు పెడతారు. నేను అసలు వాష్ చాలా కష్టం.
ఇంకా అవి కూడా ఉతికేసి చైర్లో కవర్లు పిల్లో కవర్లు ఉతికేసుకుంటే క్లియర్ అయిపోతుంది.
వాషింగ్ మిషన్ వేసేద్దాం ఇవన్నీ అనేసి అనుకున్నాను, వీటన్నిటి ఉతికేద్దాం అనేసి అన్నాను.
ఇంక ఈ బొంతలు బెడ్షీట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఇంక ఇలా నానబెట్టాల్సి వచ్చింది అనమాట.
యాక్చువల్గా వాషింగ్ మిషన్లో వేసేద్దాం అన్నాను, మా అత్తయ్య గారేమో ఎందుకు ఉతికేద్దాం అనేసి అన్నారు.
ఇదిగోండి ఇది సబ్బు పెట్టి బ్రష్ పెట్టి కొంచెం తెల్లగా వచ్చింది.
ఇంకా తప్పదు కదా, సో ఉతకాలన్నమాట.
ఇదిగోండి ఆల్రెడీ సబ్బు పెట్టాను, ఇంకా బాగా కొట్టాలన్నమాట. మొత్తం ఇవన్నీ అయ్యాక చూపిస్తాను. సో ఈ పనిలో ఉన్నాను నేను. ఈవినింగ్ పడుకొని లేచాక మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇవి చూడండి ఎంత తెల్లగా ఉతికేసాను చూడండి, ఆరబెట్టేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఉతుకుతాను. తెల్లగా వచ్చాయా? బిఫోర్ ఆఫ్టర్ చూసారు కదా.
ఇంకా బ్యాగ్ సీట్ కవర్స్ కూడా ఉతికేసాను. ఉతికేసేసరికి ఇంకా మొత్తం తడిచిపోయాను అనమాట.
అవి ఉతికేసరికి ఇలా అయిపోయింది నాకు.
ఇంకా ఈవినింగ్ టీ పెట్టుకుని అయితే తాగాము. నేను పెట్టి మామయ్య గారు నేను తాగేసిన తర్వాత అత్తయ్య గారు కూడా వచ్చేసారు. ఇంకా మేము మా అందరికీ టీ పెట్టాను. అందరికీ టీ ఇచ్చేసిన తర్వాత ఇంకా కొంతసేపు కూర్చున్నారు అత్తయ్య గారు వచ్చిన తర్వాత. ఇంకా ఆ రూమ్ అయింది కదండి, మళ్ళీ సేమ్ ఈ రూము మా అత్తయ్య గారు కొద్ది కొద్దిగా దులిపేస్తూ ఉంటున్నారు పైనుంచి. ఇంక నేను మళ్ళీ యాజ్ యూజువల్గా ఆ గది ఎలా నీట్గా చేసామో ఈ గది కూడా మొత్తం అలాగే క్లీన్ చేశాను. మొత్తం అన్నీ తుడిచి పైకి ఎక్కి ఆ సామాన్లు దించి అవన్నీ తుడిచి మళ్ళీ పెట్టి, మంచం పరుపు తీసి దాని కింద తుడిచి, ఆ సామాన్లు కింద ఉన్నవన్నీ పైన పెట్టి సేమ్ సేమ్ ప్రాసెస్ అనమాట. బట్ స్టాండ్ పెట్టి ఇవన్నీ చేయడం కష్టంగా ఉంది. మహేష్కి ఏమో గోల్ చేసేస్తుంది లోపలికి వచ్చేస్తానని. ఇంకా మొత్తం ఇది కూడా చేసేసరికి చూడండి ఈ గదిలో ఇంత దుమ్ము అయితే వచ్చిందనమాట. సో ఫైనల్గా ఈ గది కూడా క్లీన్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మహేష్కో పక్క నుంచి ఏడుస్తుంది పాపం. ఇంకా డోర్ వేసేసి ఫైనల్గా ఇదిగోండి ఇలా నీట్గా అయితే చేస్తాము. ఆ రూము ఈ రూము రెండు అయిపోయాయి. ఇప్పుడు ఇంకా హాల్ ఉందన్నమాట. హాల్ కూడా సేమ్ మొత్తం పైన అంతా దులిపేశాను. పైకెక్కి ఫోటోలు అవి నీట్గా తుడిచేసి మళ్ళీ పెట్టాను అనమాట. మొత్తం హాల్ కూడా నీట్గా తుడిపే తుడిచేసుకుని మొత్తం క్లీన్ అయితే చేస్తాను. పక్క నుంచి మా అత్తయ్య గారు బూజు దులుపుతున్నాను. నేను విండోస్ అవి అన్నీ కూడా నీట్గా క్లీన్ చేస్తాను. యాక్చువల్గా ఒక రూము ఒక కిచెన్ అనుకోండి వన్ డేలో అయిపోతాయి, ఈజీగా ఒకరు చేసేయచ్చు. మొత్తం బెడ్రూమ్ రెండు బెడ్రూమ్లు ఒక హాలు కిచెన్ ఇవన్నీ కలిపి ఒకరు చేయలేం కదండి, ఇద్దరైనా మినిమం ఉండాలి. సో ఇంకా మా అత్తయ్య గారు కూడా నేను వచ్చేలోపు మా అత్తయ్య గారు వచ్చే వరకు కూర్చోకుండా నేను ఆ కొద్దిగా పని అన్నా చేయడం వల్ల అదన్నా అయిందనమాట. ఇంకా మా అత్తయ్య గారు కూడా అదే అన్నారు, పోన్లే అదన్నా బాగానే చేస్తామని చెప్పేసి. సో మనం చేసిన దానికి కొంచెం సాటిస్ఫై ఉంటుంది. ఏంటి ఇది ఒకటే చేసావా అంటే బాధ కలుగుతుంది, కానీ ఎంతో కొంత మనం చేసిన దానికి బాగానే చేసామంటే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో మా అత్తయ్యగారు వచ్చే వరకు కూర్చోకుండా నేను ఆ రూమ్ అంతా క్లీన్ చేసుకోవడం వల్ల చాలా వరకు పని అయితే కవర్ అయింది. ఇంక వచ్చిన తర్వాత ఈ హాలుని ఇంకో room and dining room and kitchen అలా క్లీన్ చేసుకున్నాము. ఇదంతా చేసేసరికి చాలా నీరసం వచ్చింది. ఇంకా మళ్ళీ ఈవినింగ్ యాజ్ యూజువల్గా స్నానం అయితే చేస్తాను. ఇంక ఈరోజు అయితే స్నానం ఒక ఫోర్ టైమ్స్ అలా చేశాను అనమాట. ఇంకా అలాగా ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇదంతా అయ్యేసరికి నైన్ అయింది. ఇంకా అందరూ మళ్ళీ భోజనాలు అవి చేసేసి ఇంకా మధ్యాహ్నం కోడిగుడ్డు ఉక్కురేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇంకా గుడ్డుని ఎండ్రాయిల్ కర్రీ చేశారు మా మామయ్య గారు. మేము ఈ పని చేసుకుంటున్నామని చెప్పి ఇంకా అందరం కలిసి భోజనాలు చేసేసి మళ్ళీ మా ఇష్కాకి అన్నం తినిపించి దానికి స్నానం చేపించి ఈ పనంతా చేసుకుని మేమందరూ భోజనాలు చేసుకుని చేసేసరికి చూడండి ఎంత టైం అవుతుందో.
ఇంకా అందరం కలిసి మేమైతే మా అత్తయ్య గారు వడ్డించేస్తున్నారు, మేమైతే డిన్నర్ చేసేస్తున్నాం అనమాట. సో ఎగ్ అండ్ ఎండ్రాయిల్ కర్రీ చాలా బాగుండారు మా మావయ్య గారు, చాలా చాలా బాగుంది. సో మార్నింగ్ నుంచి పని చేయడం వల్ల ఏంటో చాలా స్పీడ్గా తిన్నాము, ఆకలి మీద ఉన్నామన్నమాట. ఇంకా మా అత్తయ్య గారు అయితే చెప్పాను కదా లెవెన్ థర్టీకి వెళ్ళి సిక్స్కి వచ్చారనమాట. ఇంకా బయట కూడా ఏం తినలేదంట అక్కడ. ఇంకా పాపం ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయలేదు కాబట్టి ఇంకా అందరం కలిసి ఒకేసారి నైన్కి డిన్నర్ చేసేసాము.
మొత్తం అందరూ భోజనాలు అయితే అయిపోయినాయి అనమాట. మొత్తం నీట్గా తుడిచేసాను, గ్యాస్ స్టవ్ కూడా కడిగేసాను. మహేష్ కాకి అయితే స్నానం చేపిద్దామని వేడి నీళ్ళు పెట్టినాను అనమాట. సో అండ్ చూసారు గిన్నెలు ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ ఇప్పుడు తోమాలి. టైం చూస్తే టెన్ అయిపోయింది. ఇవి తోమిన తర్వాత నానబెట్టిన బట్టలు బొంతలు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ ఇప్పుడే ఉతికేద్దాం అంటున్నారు అత్తయ్య గారు. చూడాలి. మార్నింగ్ నుంచి ఈరోజు చాలా టైర్డ్గా అయిపోయాను అనమాట, అసలు రెస్ట్ లేదు ఈరోజు అయితే. ఓకే, తోమేక చూపిస్తాను. ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ నీట్గా తోమేసాను, పెరుగు కూడా తోడు పెట్టేశాను అనమాట. ఇదిగోండి షింక్ స్టవ్ అది కూడా కడిగేసాను. మహేష్కాకి స్నానం కూడా చేపించేసాను. ఇప్పుడు టైం అంత ఏందో చూపిస్తాను రండి. ఇప్పుడు బట్టలు ఉతకాలి ఇంకా.
సో తిన్న గిన్నెలు అవి తోమేసి గదులు అవి నీట్గా తుడిచేసేసరికి నాకు ఈ టైం అయితే అయ్యిందండి, లెవెన్ అయ్యింది. లెవెన్ ఓ క్లాక్కి ఇప్పుడు మార్నింగ్ నానబెట్టిన బట్టలే కాకుండా మేము ఈరోజు ఇప్పిన బట్టలు కూడా మొత్తం అన్నీ కలిపేసి ఇంక ఇప్పుడే ఉతికేద్దాం అంటున్నారు అత్తయ్య గారు. సరే ఇంకెప్పుడైనా మనమే చేసుకోవాల్సిందే కదా అని చెప్పేసి సరే అని చెప్పేసి ఉతకడానికి స్టార్ట్ చేసాము. ఇదిగోండి మా అత్తయ్య గారు మార్నింగ్ నానబెట్టినవే కాకుండా మిగతావి కూడా యాడ్ చేసేస్తున్నారనమాట. సో మొత్తం బట్టల పని అయ్యేసరికి ఇదిగోండి ట్వెల్వ్ థర్టీ అయితే అయ్యింది. లెవెన్ క్వార్టర్ టు లెవెన్కి స్టార్ట్ చేసిన వాళ్ళం ట్వెల్వ్ థర్టీకి అయింది. చూసారా ఎన్ని బట్టలు అయితే ఉతికామో. మా అత్తగారు బట్టలు నానబెట్టేసి సబ్బు పెడతారు, నేను అవన్నీ బ్రష్ కొట్టాలన్నమాట. బ్రష్ కొట్టేసి చిన్న చిన్న బట్టలన్నీ కూడా ఇద్దరం కలిపి జాడించేసాము. ఈ పెద్ద పెద్ద బొంతలు బెడ్షీట్లు ఇవన్నీ నుంచుని జాడించేసరికి నా జబ్బలు అయితే శుభ్రం నొప్పి వచ్చినాయి, మొత్తం పచ్చి పుండల్లా అయిపోయినాయి అనమాట. ఇంత పని నేనైతే ఎప్పుడూ చేయలేదు. ఒకే రోజు క్లీనింగ్ అండ్ దులుపులు అలాగే ఈ బట్టలు ఇవన్నీ చేసుకునేసరికి చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఇంక ఇవన్నీ మళ్ళీ ఆరేసాను. ఇవన్నీ ఆరేసేసరికి నాకు ఇంకొక అరగంట అలా పట్టేసింది. ఇవన్నీ ఆరేసుకుని ఇంకా అలా చేసేసరికి ఈ రోజంతా ఫుల్ టైర్డ్ అనమాట. ఈ సండే అయితే చాలా టైర్డ్ అయిపోయాను నేను. ఫస్ట్ సండే మార్నింగ్ ఒక రౌండ్ అయింది బట్టల రౌండ్, అలాగే ఇది సండే నైట్ అనమాట, ఇది రెండో రౌండ్ అనమాట. ఇంకా తర్వాత రోజు కూడా మళ్ళీ మూడో ట్రిప్ కూడా నానబెట్టేసాము మండేకి. ఇంకా మొత్తం ఇంకా వన్ ఆర్ టూ త్రీ రౌండ్స్తో బట్టలన్నీ వరలక్ష్మి వ్రతానికి క్లీన్ చేసేసుకున్నాము అని చెప్పేసి రెండు ట్రిప్పులు అయిపోయినాయి కదా. ఇదిగోండి స్నానం అయితే చెయ్యాలి, ఇంకా చాలా లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత రోజు ఇంకో రౌండ్ పెట్టుకుని ఫైనల్గా ఇంకా మొత్తం బట్టలన్నీ క్లీన్ అయిపోయినాయి. మా వరలక్ష్మీదేవి వ్రతానికి సంబంధించిన క్లీనింగ్, దులుపులు, బట్టలు అన్నీ అయితే కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇదిగోండి నేనైతే స్నానం కూడా చేసేసాను. ఇంకా పడుకునేసరికి వన్ ఓ క్లాక్ అయింది సండే రోజు. ఇంకా తర్వాత రోజు కూడా కొన్ని బట్టలు ఉన్నాయి కదా, మొత్తం టీవీ పైన గుడ్లు, విండో కర్టెన్స్, మామూలు కర్టెన్స్ ఇవన్నీ కూడా నెక్స్ట్ డే అయితే ఉతికేయడం జరిగింది. సో చూసారు కదండి ఈ వ్లాగ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎంత టైం అయితే అయింది, మా ఇష్కైతే పడుకోవట్లేదు అనమాట. సో ఇంకా అది పడుకొని మేము పడుకునేసరికి తర్వాత ఎంత టైం అవుతుందో. ఇదిగోండి రేపటికి బట్టలు కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈరోజు రెండు ట్రిప్పులు ఉతికాం కదా, ఇంకా మళ్ళీ అయితే ఇప్పుడు ఇప్పినవి కూడా రెడీ అయిపోయినాయి, కొన్ని కొన్ని ఇంకా యాడ్ అయిపోయినాయి. ఇంకా ఫైనల్గా మూడో ట్రిప్ కూడా నెక్స్ట్ డే అయితే ఉతికేసాము. ఇదిగోండి మూడో ట్రిప్ ఉతికిన బట్టలు అనమాట. మొత్తం రెండు బెడ్రూముల్లో పరుపు కవర్లు, బెడ్షీట్లు, దివాన్ కాట్ మీదవి పరుపు కవరు, అవి కర్టెన్స్, మొత్తం టవల్స్, మొత్తం ఏ టు జెడ్ ఇంకా ఏది ఉంచకుండా కిచెన్ పైన అలమరలోది, బెడ్రూమ్లోవి మొత్తం ప్రతీది ఏ టు జెడ్ మసిగుడ్డలతో సహా అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాము శుభ్రంగా. ఇంకా అంట్లు అలాంటివి ఏమీ లేకుండా మొత్తం, అంటే అటాచ్డ్ బాత్రూమ్స్ కదా, ఏమైనా కలుస్తుందేమో అని చెప్పి మొత్తం అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాము. ఈ సండే అయితే నాకు ఇలా గడిచిందనమాట. ఇంకా full body pains. So cleaning vlog అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా దగ్గరలో చేసి మళ్ళీ అవి క్లీన్ చేసుకునే మళ్ళీ ఎలా తొడిగాము అవన్నీ పరుపు కవర్లు ఎక్కించడం, దేవుడి గది క్లీన్ చేసుకోవడం, ఇది కూడా ఉంది. ఇంకా పని అయితే ఉంది, అది కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పెడతాను. అండ్ నెక్స్ట్ వ్లాగ్ వచ్చి షాపింగ్ వ్లాగ్ అయితే పెడతాను. Don't skip చేయకుండా తప్పకుండా చూడండి. ఈ వీడియో చూసినట్టు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఉతికేసినవి మళ్ళీ దానికి తొడగడం అవన్నీ చేయడం, ఇంకా దేవుడి గడ దేవుడి గది అయితే ఉందన్నమాట. సో చూసారు కదా, తప్పకుండా లైక్ చేయండి. Bye bye.